చెప్పాను సార్. పెద్దలందరికీ నమస్కారం సార్. సార్, నా పేరు హరిబాబు సార్. తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం పెన్నేపల్లి గ్రామంలో మాకు పొలం ఉంది సార్. ఈ పొలం కాడ వైసీపీ ప్రభుత్వం నుంచి గొడవ లేదు సార్. ఇక్కడ కాలువను అమ్మేశారు సార్ అధికారులు. పంట కాలువ స్థలాన్ని పాస్బుక్లు చేసి రీసర్వేలు రిజిస్టర్లు కూడా చేసేసారు సార్. రిజిస్టర్లు చేసినా మేము అర్జీలు ఎత్తుకొని తిరిగాం సార్. అర్జీలు ఎత్తుకొని తిరిగితే మా కింద కైలో ఉండే కాలువను పై కైలోకి మార్చేశారు సార్. పై కైలోకి మారిస్తే నేను కలెక్టర్ ఆఫీస్కి అర్జీ ఎత్తుకొని పోయాను సార్. అప్పుడు రామయ్య గారు అనేసి ఎంఆర్ఓ గారు ఉన్నారు. ఆయన నన్ను కాదని నువ్వు కలెక్టర్ దగ్గరకు వస్తావని అక్కడ కలెక్టర్ ఆఫీసులో నన్ను కొట్టేదని దూకాడు. మీరు నన్ను కొట్టని దూకుతున్నారేం సార్, మీరు అధికారికి ఉండి నాకు న్యాయం చేయాలి కదా అని అంటే నువ్వు సర్వే రాళ్ళు పెరిగినామంటాడు. నేను నా బిడ్డల మీద సత్యం చేసినా కూడా నమ్మలేదు. అవతల డివిజనల్ సర్వేరు మండల సర్వేరు వచ్చి మాకు సర్టిఫికేట్ ఇచ్చినారు, కాలువ మార్చేసిన మాట వాస్తవమైన గ్రామ సర్వేరు ఈతోటి అని చెప్పేసి. అవతల మేము మళ్ళీ ఈ కాలువ పెట్టినాము, అయినా పట్టించుకునేవాళ్ళు లేరు. రిజిస్టర్లు కూడా జరిగిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏంటంటే ఈ 88 సెంట్లు మా అబ్బాయి పేరుతో ఉంది, దాన్ని ఎకరా చేసి జాయింట్ పాస్బుక్ అని పెట్టున్నారు. ఇప్పుడు మేము చలానాలు కట్టి దాన్ని తీయించాము. తీయించినప్పుడు దాంట్లో ఏంటంటే 12 సెంట్లు కట్ చేస్తున్నట్టు మ్యాపులు గీసి కాలువ పక్కన 2 సెంట్లు మ్యాప్ గీశారు. ఇప్పుడు ఆ 2 సెంట్లను ఏంటంటే కాలువలోకి ఎక్కిస్తున్నామని చెప్పి మా పక్కకై కాకుండా అవతలకై సర్వే నెంబర్ 96లో 10 అని పెట్టి 25-30 సంవత్సరాల నాడు చచ్చిపోయిన వెంకట నరసయ్య అని ఆయన పేరు పెట్టినారు. వాళ్ళు మా కైలు సందన వాళ్ళు ఎట్ట వస్తారయ్యా, మా కై పై కై మాది కింద కై మాది, మధ్యలో కాలువ కదా ఉన్నది, కాలువ మధ్యలో ఇంకో సర్వే నెంబర్ ఎట్ట వస్తుంది, కైలుకి ఏమన్నా కాళ్ళు వస్తాయని అడిగితే సమాధానం లేదు. ఇప్పుడు పెట్టి 15 రోజులు అయిపోయింది, 2 వారాలు అయింది. మేము పెట్టి ఎంఆర్ఓ గారికి అర్జీ కూడా పెట్టున్నాము, అసలు ఏం చేయలేకుంటున్నాము. వైసీపీ ప్రభుత్వంలో కాలువను ఒక దగ్గర అమ్మితే ఈ టీడీపీ ప్రభుత్వం వచ్చినా 2 దగ్గరలు అమ్మేసినారు. సంవత్సరం ముందు రైతులు అందరం కలిసి మేము కాలువ దూకుంటామని అందరం పెట్టున్నాం అర్జీలు, పెడితే దానికి దిక్కు లేదు. అంతకుముందు ప్రభుత్వంలోనూ పెట్టినాం, ఈ ప్రభుత్వంలోనూ పెట్టినాము. ఒకే చెరువు, ఒకే తూము, ఒకే కాలువ ఉండేది. అది దువ్విస్తుంది. ఇదిగోండి, నేను పైరు కూడా చల్లి ఉన్నాను, ఎల్ది పైరు చల్లుకున్నాను. ఈ వెల్ది పైరు చల్లి ఉంటే దీన్ని అసలుకి నీళ్లు లేకపోయిన సంవత్సరం ఎండి కూడా పోయింది. కానీ ఇప్పుడు కూడా చల్లి ఉండ, ఇది కొంత తడిపిన నీళ్లు పక్కన వాళ్ళని అడిగి ఇప్పుడు నీళ్లు కూడా లేవు. చాలా ఘోరాలు జరిగిపోతున్నాయి. ఇదిగో ఈ కరెంట్ స్తంభాల మేటి మీద నేను కోర్టులో 4 కేసులు వేస్తున్నాను హైకోర్టులో. ఆడకు ఒక రాత్రితో రాత్రి వచ్చి మాకు డబ్బులు ఇగిన 10 సెంట్లు డబ్బులు ఇగిన రాత్రితో రాత్రి రోడ్డు వేసుకొని వెళ్ళారు. దాని మీద అర్జీలు పెట్టి పెట్టి ముగించుకొని అటు హైకోర్టులో కేసు వేస్తున్నాము. ఇంకో కేసు ఇచ్చిన డబ్బులు చాలదని ఇంకోటి వేస్తున్నాము. సంవత్సరం రోజుల్లో హైకోర్టులో 5 కేసులు వేస్తున్నాము. మరి ఒక హైకోర్టు.